శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత 15వ అధ్యాయం పురుషోత్తమ ప్రాప్తి యోగము నుండి వేళ మనము 2వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. అధశ్చోర్ధ్వం ప్రసృతాస్తస్య శాఖాః గుణ ప్రవృద్ధా విషయ ప్రవాళాః అధశ్చ మూలాన్యనుసంతతాని కర్మానుబంధీని మనుష్యలోకే. భగవానులు చెబుతూ ఉన్నారు, సత్యవాక్కులు. అర్జున, ఆ సంసార వృక్షము యొక్క కొమ్మలు ఎట్లా ఉన్నాయి అంటే సత్వ రజస్తమో గుణములచే వృద్ధి పొందింపబడి దినదిన అభివృద్ధి చెందుతూ ఉన్నవి. శబ్దాది విషయములనెడు చిగుళ్ళు గలవినై క్రిందికిని స్థావరము మొదలుకొని మీదికిని బ్రహ్మలోకము వరకు వ్యాపించి ఉన్నవి. మనుష్యలోకమునందు కర్మ సంబంధమును కర్మ వాసనలను కలుగజేయునవి యొగు దాని వేళ్ళు క్రిందను మీదను కూడా బాగుగా విస్తరించి దృఢముగా నాటుకొని ఉన్నవి అని ఇక్కడ మనకు తెలియబడుతూ ఉన్నది. ఈ సంసార వృక్షము స్వల్పమైనది కాదు, అతి విశాలమైనది. అనాది కాలము నుండి కోట్ల కొలది జన్మల నుండి బాగుగా దృఢపరుచుకొని వచ్చు వేళ్లు తన్నుకొని శాఖోపశాఖలుగా విస్తరించి ఉన్నది. కర్మ వాసనలే దీని వేళ్ళు, సత్వరజస్తమో గుణములదే దీని శాఖలు బలపడుచున్నవి. శబ్దాది విషయముల యొక్క సేవనము చే దీని చిగుళ్ళు వృద్ధి యగుచున్నవి. దీనిని బట్టి త్రిగుణ రాహిత్యము చేత శాఖలు, విషయ విరక్తి చేత చిగుళ్ళు, వాసన రాహిత్యము చేత వేళ్ళు ఈ సంసార వృక్షమునకు తప్పక నిర్మూలితములు కాగలవని స్పష్టమగుచున్నవి. చెట్టునకు ముఖ్య ఆధారము మూలమే అయినట్లు ఈ సంసార వృక్షమునకు కర్మ వాసనలే మూలం. కావున విజ్ఞుడు వైరాగ్య విచారణాదులచే ప్రయత్నపూర్వకముగా ఆ వాసనలను తొలగించి వేసుకొని సంసార బంధ విముక్తుడు కావలయును. అట్లు కాకుండా రాగ ద్వేషాదులచే ఆ వాసనలను ఇంకను బలపరుచుచూ పోయినచో సంసార దుఃఖమెన్నటికి జీవుని వదననే వదలదు. ఇందులో అనుమానం ఏమీ కూడా లేదు.
ఈ గుణములే మనిషికి ప్రధానముగా జన్మలకు కారణమవుతూ ఉన్నాయి. మరి ఈ గుణ అభివృద్ధి ఎట్లా జరుగుతూ ఉన్నది అన్నప్పుడు మనం ముందు శ్లోకములో తెలుసుకున్నాం, గుణత్రయ విభాగ యోగము ద్వారా. ఆహారముల వలన గుణములు అభివృద్ధి చెంది ఆ గుణముల యొక్క ప్రబలము వలన మానవుడు అధోగతి పాలై జన్మలకు కారణమవుతూ ఉన్నాడు. అందుచేత గుణములు ఏ ఆహారము వలన ఏ ఏ గుణములు అభివృద్ధి చెందుతూ ఉన్నవో, ఏ గుణముల వలన మానవుడు భవబంధములకు బంధితుడవుతూ ఉన్నాడో ఈ కీలు ఎరగాలి. ఈ కీలు ఎరిగినటువంటి వాడు యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖ. ఈ యొక్క మర్మాన్ని ఎరిగినటువంటి వాడు ఏమి ఆహారము తినాలి, ఏ విధంగా మన నడవడి ఉండాలి, ఏ విధంగా సజ్జనుల సాంగత్యం చేయాలి, ఏ విధంగా దుర్జనులకు దూరం కావాలి, ఈ విషయం అంతా కూడా తెలుసుకొని ఉంటారు అని మనకు ఈ శ్లోకము ద్వారా తెలియబడుతూ ఉన్నది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.